అలాగే మరో కీలక నియోజకవర్గం ఇదే రాయలసీమ జిల్లాల్లోనే ఉన్న నియోజకవర్గం కుప్పం. కుప్పం అంటే అందరికీ వెంటనే గుర్తొచ్చే పేరు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఆయన రాజకీయాలు చేసే క్రమంలో అంతకుముందు చంద్రగిరి నుంచి విజయం సాధించడం, ఆ తర్వాత వరుసగా కుప్పం నియోజకవర్గం నుంచే ఆయన విజయం సాధించడం అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. అటు పులివెందుల వైఎస్ ఫ్యామిలీకి ఎలాంటి కంచుకోటో ఒక రకంగా చంద్రబాబు నాయుడుకు అలాగే తెలుగుదేశం పార్టీకి కుప్పం అనేది కంచుకోటగానే మనం చెప్పుకోవాలి. అయితే ఈసారి ఆ కంచుకోటను ఖచ్చితంగా బద్దలు కొడతాం, బోగస్ ఓట్లను ఏరివేసేసాం, ఖచ్చితంగా మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు మాకు ఓట్లు తీసుకొస్తాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఘంటాపథంగా చెప్తోంది. ఇక్కడ భరత్ ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. భరత్ విషయానికి వస్తే ఈయన మాజీ ఐఏఎస్ అధికారి చంద్రమౌళి తనయుడు. మాజీ ఐఏఎస్ అధికారి చంద్రమౌళి గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడుపై పోటీ చేసి ఓడిపోయారు. దురదృష్టవశాత్తు ఆయన మధ్యలోనే చనిపోవడంతో ఆయన తనయుడు భరత్ రాజకీయాల్లోకి రావడం, భరత్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ చేసి కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం, ఈసారి కుప్పం నుంచి చంద్రబాబు నాయుడిని ఢీకొట్ట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భరత్ రంగంలో ఉండటం, ఈ పరిణామాలన్నీ మనం కుప్పం నియోజకవర్గంలో చోటు చేసుకుంటున్నాయి. అయితే చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రతిపక్ష నేతగా ఉన్నారు. గత ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. మా పట్టు ఎక్కడా చెక్కు చెదరలేదు, చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా విజయం సాధిస్తారని తెలుగుదేశం పార్టీ చాలా ఘంటాపథంగా చాలా నమ్మకంగా చెప్తోంది. ఎమ్మెల్సీగా ఉన్న కంచర్ల శ్రీకాంత్ ఇక్కడ కుప్పంకు సంబంధించి ఒక రకంగా ఒక యాక్టివ్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు టీడీపీ అధినేతగా, ప్రతిపక్ష నేతగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం నిర్వహిస్తుండడం, ఇలా మిగతా కార్యక్రమాల్లోనే ఆయన తలమునకలున్న ఆయన పరిస్థితి. ఒక నామినేషన్ అప్పుడు మాత్రమే చంద్రబాబు నాయుడు వస్తారు, ఒకటి రెండు రోజులు ప్రచారంకి వస్తారని నాయకులు చెప్తున్నారు. కానీ కంచర్ల శ్రీకాంత్ తెలుగుదేశం పార్టీ విషయంలో మాత్రం అన్ని తానే మొత్తం అక్కడ ప్రచార బాధ్యతలు కానీ నియోజకవర్గ కార్యక్రమాలన్నీ ఆయన మొత్తం కోఆర్డినేట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కానీ ఈసారి చంద్రబాబు హవాకు బ్రేక్ పెడతాము, కుప్పంలో ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా సభలో చెప్తున్నారు. కాబట్టి నిజంగా అలాంటిది ఏమైనా సెన్సేషన్ క్రియేట్ కాబోతుందా, లేదంటే ఈ కుప్పం మాకు కంచుకోట అని అనేలా తిరిగి చంద్రబాబు నాయుడు విజయం సాధించబోతున్నారా? చంద్రబాబు నాయుడు లాంటి ఉద్దండు స్పీడ్కి భరత్ బ్రేకులు వేస్తారా లేదా మనం వేచి చూడాలి.